Hi, welcome to Creepy Man. Sai ఒక ప్రముఖ డెలివరీ కంపెనీలో డెలివరీ బాయ్గా పనిచేస్తున్నాడు. రోజంతా ఆర్డర్లు డెలివరీ చేస్తూ అలసిపోయాడు. చివరి ఆర్డర్ ఒక్కటే మిగిలింది. అది సాయిలీలా థియేటర్స్ వెనుక ఉన్న ఒక పాత అపార్ట్మెంట్స్. ఆ బిల్డింగ్ గురించి వినిపించే గాసిప్ సాయికి తెలుసు. అక్కడ ఆఖరి ఫ్లోర్లో ఉండేవాళ్ళు అర్ధరాత్రి తర్వాత కనిపించరట. అది నిజమో కాదో అని అనుకుని బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. ఆ అపార్ట్మెంట్లో అడుగు పెట్టగానే అక్కడ చాలా కాలంగా ఎవరూ లేనట్టు కనిపించింది. బిల్డింగ్ బయట కాస్తంత పాతగా నిర్జీవంగా అనిపించినా లోపలంతా మామూలుగానే ఉంది. లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి 13వ అంతస్తు బటన్ నొక్కాడు. సాయి గుండె ఫాస్ట్గా కొట్టుకోవడం మొదలైంది. లిఫ్ట్ లోపల లైట్స్ ఆరుతూ వెలుగుతూ ఉంది. సాయికి ఏదో వెనక్కి వెళ్దామా అనుకునే లోపే లిఫ్ట్ 13వ అంతస్తుకు చేరుకుంది. లిఫ్ట్ తలుపులు తెరుచుకున్నాయి. 13వ అంతస్తులో ఎవరూ లేరు. సాయి లిఫ్ట్ నుండి బయటకు వచ్చాడు. ఆర్డర్ చేసిన వ్యక్తి పేరు Sudheer. Room number 1302. Sai door దగ్గరికి వెళ్ళి నాక్ చేశాడు. సర్వర్లో చూపించినట్టు కరెక్ట్ అడ్రస్సే. బిల్డింగ్ అంతా నిశ్శబ్దం. లోపల నుండి ఎటువంటి స్పందన లేదు. మరొకసారి సాయి డోర్ నాక్ చేశాడు. అప్పుడు గమనించాడు, 1302 ఫ్లాట్ తలుపు ఓపెన్లోనే ఉంది. తాను డోర్ తట్టడం పూర్తవకముందే తలుపు చప్పున ఓపెన్ అయింది. సాయి లోపల అడుగు పెట్టగానే అదే క్షణం గాలి తీవ్రంగా వీయడం మొదలైంది. సాయి వెనక తలుపు బలంగా మూసుకుంది. కాళ్ళ కింద ఏదో తడిగా అనిపించింది. కింద చూసినప్పుడు రక్తపు మడుగులో ఆ రూమ్ అంతా నిండిపోయి ఉంది. సాయి గుండె జల్లుమంది. వెనక్కి తిరిగి తలుపు తెరవాలని ప్రయత్నించాడు. కానీ అది ఎంత ఓపెన్ చేసినా ఓపెన్ అవ్వలేదు. అతని ఫోన్ నుండి వేరే వాళ్ళకి ఫోన్ చేయడానికి ప్రయత్నించాడు. కానీ ఫోన్ సిగ్నల్ రీచ్ అవడం లేదు. సాయి శరీరం అంతా అడ్రినలిన్ పాకిపోయింది. అయితే ఒక్కసారిగా హాల్లో ఓ కుర్చీలో ఎవరో కూర్చున్నట్టు సాయి కనిపించింది. చీకటి కారణంగా ముఖం పూర్తిగా కనబడట్లేదు. కానీ తెల్లని దుస్తులు, జిడ్డులాంటి పొడవాటి జుట్టు, మెల్లగా ఊగుతున్న కుర్చీ. సుధీర్ గారా అని భయంగా పిలిచాడు. కానీ అటువైపు నుండి సమాధానం లేదు. సాయి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్లే లోపే ఆ కుర్చీలో ఉన్న పర్సన్ చేయి ముందుకు వచ్చింది. చేయి పూర్తిగా రక్తంతో నిండి ఉంది. అది మెల్లిగా పైకి లేస్తుంది. నీకు తినడానికి ఏదైనా కావాలా అని సాయి అడిగాడు. మెల్లగా లేచి సాయిని చూస్తూ చిరునవ్వుతో అడిగింది, నీ ఆత్మ కావాలి అని. సాయి ఒక్కసారిగా కాలు తడబడి వెనక్కి పడిపోయాడు. అది ముందుకు రాగానే ఆ గది తలుపులు ఊహించిన రీతిలో తెరుచుకున్నాయి. వెనక్కి పరిగెత్తిన సాయి లిఫ్ట్లోకి దూకేశాడు. లిఫ్ట్ తలుపులు మూసుకున్నాయి. కానీ లోపల అద్దంలో తన ప్రతిబింబం కనిపించడం లేదు. అయితే అద్దంలో మాత్రం ఆ భయంకరమైన రూపం కనిపిస్తూ ఉంది. సాయి కిందకి దిగేసరికి అతని మొహం పూర్తిగా ఊపిరి ఆడక తడబడిపోయింది. అతనికి సజీవంగా బయటపడిన అనుభూతి కలిగింది. అతను వెంటనే మేనేజర్కి కాల్ చేసి ఆ అడ్రస్ను బ్లాక్ చేయమని చెప్పాడు. కానీ మేనేజర్ చెప్పిన మాట విని అతని గుండె ఆగినంత పనైంది.
ఏం అడ్రస్ సాయి, మా రికార్డ్స్లో అలాంటి ఫ్లాటే లేదు, మా డెలివరీ లిస్ట్లో అలాంటి ఆర్డర్ పెట్టిన వారు ఎవరూ లేరు, మేబీ నువ్వు పొరపాటు పడి ఉంటావు అని మేనేజర్ అన్నాడు. ఆ రోజు నుండి ఆ డెలివరీ ఆర్డర్ వచ్చిన వివరాలు ఎక్కడా కనిపించలేదు. కానీ ఆ బిల్డింగ్ 13వ అంతస్తుకు వెళ్ళిన డెలివరీ బాయ్స్ ఎవరూ తిరిగి రాలేదు అని విన్నాను. నా అదృష్టం బాగుంది, నేను బతికిపోయాను. కానీ ఆ రూమ్లో ఏం జరుగుతుందో నేను తెలుసుకోవాలి అనుకున్నాను. ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలిసిందేంటంటే 1 year back ఒక డెలివరీ బాయ్ ఆ అపార్ట్మెంట్లో డెలివరీ చేయడానికి నైట్ 11 గంటలకి వెళ్ళాడు. కానీ రూమ్లో డేంజరస్ క్రిమినల్ గ్యాంగ్ ఒకటి ఉంది. ఆ డెలివరీ బాయ్కి మనీ విషయంలో గొడవ అయింది. ఆ గ్యాంగ్స్టర్స్ ఆ డెలివరీ బాయ్ని అక్కడే చంపేశారు. అప్పటి నుండి ఆ రూమ్లో ఎవరో నైట్ అయితే తిరుగుతున్నట్టు చాలామంది కనిపించడంతో మొత్తం ఆ ఫ్లోర్ని రెంట్కి ఇవ్వడం మానేశారు. వినగానే నాకు చాలా బాధేసింది. ఆ చనిపోయిన డెలివరీ బాయ్ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీకి నాకు చేతనైనంత ఆర్థిక సహాయం చేశాను. మళ్ళీ ఎవరికి ఇలా జరగకూడదని ఆ దేవుణ్ణి మొక్కుకుంటున్నాను. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. స్టోరీ బాగుందా బాగాలేదా, అవుట్ ఆఫ్ 10 ఎన్ని మార్కులు వేస్తారు కింద రేటింగ్ ఇవ్వండి. మీ రియల్ లైఫ్లో జరిగిన స్టోరీస్ ఉంటే కిందన్న మెయిల్ ఐడికి పంపించండి. ఆ స్టోరీ నెక్స్ట్ వీడియోలో చెప్పబడుతుంది. Thank you very much. Bye bye. Good night.